సికింద్రాబాద్ కంటోన్మెంట్ దోభీఘాట్ గ్రౌండ్ను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏర్పాటుకు స్థల పరిశీలన చేశారు. కరీంనగర్, ఆదిలాబాద్, సిద్దిపేట ప్రాంత ప్రజలకు ఊరు నుండి రావడానికి ఎంత టైం పడుతుందో అల్వాల్ నుంచి సిటీకి కూడా అంతే టైం పడుతుందని అన్నారు. మారేడుపల్లి నుంచి అల్వాల్ వరకు ఎలివేటర్ కారిడార్తో పాటు మెట్రో లింక్ అయి ఉంటే ట్రాఫిక్ లేకుండా ఇబ్బందులు ఉండవని భావించారు. సర్వేకు వచ్చిన అధికారులపై దాడి చేస్తే కఠినమైన శిక్షలు తప్పవని మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరించారు.
ప్రాంత కరీంనగర్, ఆదిలాబాద్, సిద్దిపేట ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఊరు నుంచి బయలుదేరితే అల్వాల్ చేరే వరకు ప్రయాణానికి సంబంధించిన సమయం ఎంత పడుతుండేనో ఆ నుంచి మన సిటీలో పోవడానికి అంత సమయం పడుతుండే. సో ఇలా స్టేట్ హైవే నెంబర్ 1 కావచ్చు, NH 44 మీద ఎలివేటెడ్ కారిడార్స్ కొరకు మనం గతంలోనే శంకుస్థాపన చేసుకున్నాం. దాని మీద కూడా కొంత మొన్న క్యాబినెట్లో చర్చ జరిగిన దాని ప్రకారంగా ఇప్పుడే మారేడుపల్లి దాకా మెట్రో ఆగిందో దాన్ని కూడా ఈ ఎలివేటెడ్ కారిడార్ తోటి అనుసంధానం చేసి, అంటే 3 టైర్ రోడ్డు, మెట్రో, దాని తర్వాత కారిడార్ హైవే, మన ఎలివేటెడ్ రోడ్డు, ఈ విధంగా ప్లాన్ చేసినట్టయితే ఇప్పటికే ముంబైలో ఇతర రాష్ట్రాల్లో కొంత మెట్రో కమ్ రోడ్డుకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. 30-40% అదనపు ఖర్చుతోటి చాలా పెద్ద ప్రణాళిక చేసుకోవచ్చు. కాబట్టి ఆల్రెడీ మెట్రో ఎండీ గారికి దీనికి సంబంధించిన స్టడీ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు.